సార్, ఈ పిల్లకాయ మన పార్టీలో చేరతాడంట.
మా పార్టీలో చేరేకి ఏం అర్హత ఉన్నది నీకు?
సార్, నేను సంఘ సంస్కర్తని.
సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర సమరయోధులు మాకెందుకయ్యా? సరే, నీకు ఎమ్మెల్సీ ఇచ్చినామనుకో, దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తావా?
సార్.
చేయలేవా? సరే, కనీసం భార్య బతుకుండగానే ఇంకో మహిళతో రంకు పెట్టుకొని రోడ్డుకి ఎక్కుతావా?
సార్.
పోనీ ఎంపీ టికెట్ ఇచ్చినామనుకో, వీడియో కాల్లో విశ్వరూపం చూపిస్తావా?
సార్.
పోనీ మంత్రిని చేసినామనుకో, అడవులు ఆక్రమించి వందల కోట్లు నొక్కేస్తావా?
సార్.
సరేనయ్యా, ఆఖరిగా అధికార ప్రతినిధి చేసినామనుకో, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి యువకుల జీవితాలు నాశనం చేస్తావా?
సార్, సార్, నేను వచ్చింది పార్టీలో చేరడానికే, చెర్లోపల్లి జైల్లో ఎంట్రన్స్ టెస్ట్కే? నా వల్ల కాదు సార్.
ఈ క్వాలిఫికేషన్స్ అన్ని లేకుండా ఎట్టా వద్దాం అనుకున్నా మా పార్టీలోకి?
అరే, మర్డర్లు, బెట్టింగ్, స్కాములు, ఎఫ్ఐఆర్లు క్వాలిఫికేషన్లా? మీకు కావాల్సింది సంఘ సంస్కర్తలు కాదురా, సంఘాన్ని మింగబెట్టే కర్తలు. మీ పార్టీలో కలవడం కంటే ముక్కు మూసుకొని మూసి నదిలో మునగడమే ఉత్తమం.